శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుదత్త జై గురుదత్త. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల దత్త మందిరం వారు అందించిన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర 18వ భాగము. నేలమాళిగా నిరంతర సాధన. మొగిలిచెర్ల పక్కీరుమాన్యంలో నిర్మిస్తున్న ఆశ్రమం దాదాపు పూర్తి కావచ్చింది. శ్రీ స్వామివారు సాధన చేసుకుంటూనే మరోవైపు తన అవసరాలకు అనుగుణంగా ఆశ్రమాన్ని నిర్మించుకుంటున్నారు. తూర్పు ముఖంగా ఒక గది, ముందు వరండా, వరండాలో ఆగ్నేయం వైపు ఒక చిన్న వంటగది, ఈశాన్యంలో బావి, చుట్టూరా ప్రహరీ గోడ, ప్రహరీలో తూర్పు వైపు ద్వారం ఇలా ఉండేది. తాను సమాధి స్థితి నుంచి వెలుపలికి రాగానే ముందుగా బావి వద్దకు వెళ్లి తలారా స్నానం చేసేవారు. ఆ స్నానం చేయడం కూడా ఏదో త్వరగా ముగించినట్లు కాకుండా నింపాదిగా శ్రద్ధగా చేసేవారు. 6 అడుగుల పైనే ఉన్న పొడవైన తెల్లని మేనిఛాయతో బావి వద్ద నిలబడి రెండు చేతులతో బకెట్టు పైకెత్తి పట్టుకుని అందులోని నీటిని ధారగా తల మీద పోసుకునేవారు. పరమశివుడు తనకు తానే అభిషేకించుకుంటున్నాడా అనిపించేది ఆ దృశ్యం చూస్తే. ఆ తరువాత ఆశ్రమ ఆవరణ అంతా తిరుగుతూ ఉండేవారు. పకీరుమాన్యంలోకి పశువులను మేపుకోవడానికి వచ్చిన పశువుల కాపరులు ఆశ్రమ ప్రహరీ వద్దకు వచ్చి ప్రహరీ మీదుగా లోపలికి చూసేవారు. ఒక్కొక్కసారి శ్రీ స్వామివారు తిరుగుతూ కనిపించేవారు. వీళ్లను చూసి పలకరింపుగా నవ్వేవారు. బాగా ఉత్సాహంగా ఉన్న రోజు ఆ పశువుల కాపరులతో మాట్లాడేవారు కూడా. వారి యోగక్షేమాలు విచారించేవారు. ఆ సమయంలో శ్రీ స్వామివారిని కలిసిన వారితో ఏ కల్మషము లేకుండా నవ్వుతూ హాయిగా మాట్లాడేవారు. ఒక్కొక్కసారి శ్రీ శ్రీధర్రావు దంపతులు అలాంటి సమయంలో రావడం జరిగితే వారిని కూర్చోబెట్టి అనర్గళంగా ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలను విడమరిచి చెప్పేవారు. ఆ చెప్పడంలో కూడా కంగుమనే కంఠస్వరంతో ఎంతో వేదాంతాన్ని రంగరించి వినసొంపుగా చెప్పేవారు. పట్టుమని 30 ఏళ్లు కూడా లేని ఆ యువకుడితో అంత జ్ఞానం ఎలా వచ్చింది అని వినేవారికి అనిపించేది. మహామహాయోగులు మహర్షులు చెప్పిన భాష్యాలను అలవోకగా అర్థంతో సహా వివరించేవారు. ఆ ధారణా పటిమ దైవదత్తమే కాని మరేదీ కాదని ప్రభావతి గారు అనేవారు తమ పిల్లలతో.
శ్రీ స్వామివారికి ఆహారం ప్రతిరోజు శ్రీధర్రావు గారి ఇంటి నుంచే వచ్చేది. ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు గది ముందు తలుపు దగ్గర పెట్టి వెళ్లేవాళ్లు. తిరిగి సాయంత్రం ఆ అన్నం డబ్బాను తీసుకుని వెళ్లేవారు. ఒక్కొక్కసారి ఆ డబ్బాలో ఉన్న ఆహారం అలానే ఉండేది. అంటే శ్రీ స్వామివారు ధ్యానం నుంచి వెలుపలికి రాలేదని అర్థం. మరోసారి వరుసగా 2-3 రోజుల పాటు అలానే జరిగేది. శ్రీ స్వామివారు నిరాహారంగా ధ్యానంలోనే ఉండిపోయేవారు. ఆ తపోసాధన ఎంత తీవ్రంగా ఉండేదో శ్రీ స్వామివారు ధ్యానం నుంచి లేచి వెలుపలికి వచ్చినప్పుడు దగ్గరగా గమనించిన వారికి అర్థమయ్యేది. ముఖంలో ఒక విధమైన తేజస్సు ఉట్టిపడుతూ ఉండేది. దృష్టి కూడా దిగంతాలకు అవతలి వైపు చూస్తున్నట్లు గోచరించేది.
పద్మాసనం వేసుకుని హఠయోగంలో అలా నిటారుగా కూర్చుని ఉండేవారేమో. రెండు తొడల మీద పాదములు పెట్టుకున్నందువల్ల కమిలిపోయి మచ్చలు ఏర్పడేవి. ఇవేవి ఆయన మనసుకు తోచేవి కాదు. ధ్యానం, సమాధి స్థితి అంతే, అదే ధ్యాస. తానొచ్చిన కార్యం పూర్తి కావాలంటే తాను ఇంత సాధన చేయాల్సిందే అన్నట్లుగా ఉండేవారు. ఎవరితోనూ సంభాషించేవారు కాదు. ఒకవేళ శ్రీధర్రావు దంపతులు రాదలుచుకున్నా ఓ 4-5 రోజుల పాటు రావద్దని చెప్పి పంపేవారు. ఎవరైనా వచ్చినా ప్రహరీకున్న ద్వారం వద్దే వేచి చూసి తిరిగి వెళ్ళవలసిందే. ఆశ్రమంలోని ప్రధాన గదిలో నిర్మించుకున్న నేలమాళిగలోనే ధ్యానానికి కూర్చొని ఆ పైన ఒక చెక్క పలకను వేసుకునేవారు. అంటే పూర్తిగా చీకటి గుహలాంటి ప్రదేశాన్ని సృష్టించుకున్నారు. ఆ లోపల కూర్చొని ధ్యానం చేయడం మానవ మాతృలకు సాధ్యం కాదు. ఈ విషయంలో శ్రీధర్రావు దంపతులకు ఒక భయం పట్టుకుంది. ఊపిరాడని స్థితి వస్తే ఎట్లా అని ఆ దంపతులు తల్లడిల్లిపోయారు. ఆ సందేహాన్ని శ్రీ స్వామివారు ఎంత చాకచక్యంగా వాళ్లకు అర్థమయ్యేలా నివృత్తి చేశారో తెలుసుకుందాము. సర్వం శ్రీ దత్తకృప. తీవ్ర సాధన, తీరిపోయిన సందేహం. శ్రీ స్వామివారు సాధన చేసుకునే సమయంలో నేలమాళిగ లోపల కూర్చొని దానిమీద ఒక చెక్క పలకను మూతగా పెట్టుకుని ధ్యానం చేసుకునేవారు. లోపల ఊపిరాడుతుందా, స్వామివారికి ఏ ఆపద కలుగదు కదా, కనుక్కుందాము అని శ్రీధర్రావు ప్రభావతి గార్లకు తోచింది. ఒకసారి ఆశ్రమానికి వెళ్ళి ఆయనతో నేరుగా మాట్లాడి తెలుసుకుందామని అనుకుని గూడుబండి సిద్ధం చేయించుకుని ఉదయం 9 గంటలకల్లా ఆశ్రమానికి చేరుకున్నారు. ప్రహరీ ద్వారం తీసే ఉన్నది. దంపతులిద్దరూ లోపలికి అడుగు పెట్టేసరికి శ్రీ స్వామివారు బావి వద్ద నిలబడి సూర్యునికి నమస్కారం చేసుకుంటూ ఉన్నారు. ఒక్క 2-3 నిమిషాల్లోనే వీళ్ళిద్దరినీ చూసి సంతోషంతో నవ్వుతూ, అమ్మా, మీరిద్దరూ మనసులో తల్లడిల్లిపోతున్నారా? నాకు ఆ జగన్మాత ఆశీస్సులు ఉన్నంత వరకు ఏ ఆపద రాదు. మాలాంటి అవధూతలకు ఇటువంటి కఠోర సాధన అవసరం. దానిని మేము చేసి తీరాలి. మోక్షానికి దగ్గర మార్గాలు లేవు. మనసును ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. సరే, మీరిద్దరూ సందేహంతో ఇక్కడి దాకా వచ్చారు. ఆ సందేహాన్ని నివృత్తి చేస్తాను, నాతో రండి అన్నారు. అత్యంత ఆశ్చర్యంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు ప్రభావతి శ్రీధర్రావు గార్లు. తాము ఎందుకోసం వచ్చింది ముందుగానే చెప్పేశారు శ్రీ స్వామివారు. తమ ఇద్దరికీ కూడా మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. స్వామివారి వెనకాలే ప్రధాన గది దగ్గరకు వెళ్లారు. శ్రీధర్రావు గారు, నేను ఈ క్రింద ఉన్న గదిలోకి వెళ్ళిపోయి కూర్చుంటాను. మీరు పైన ఆ చెక్క పలకతో మూసివేసి ఒక ప్రక్కగా కూర్చోండి. తర్వాత మీకు అన్నీ అవగతం అవుతాయి, సరేనా అని చెప్పి శ్రీ స్వామివారు లోపలికి దిగి పద్మాసనం వేసుకుని కూర్చున్నారు. శ్రీధర్రావు గారు ప్రక్కనే ఉన్న చెక్క పలకను ఆ నేలమాలిగ పైన మూతగా పెట్టి ఆ గదిలోనే ఒక మూలనున్న చాప పరుచుకుని దానిమీద ప్రభావతి గారితో సహా కూర్చున్నారు. సుమారు ఓ 15-20 నిమిషాల తర్వాత ఆ దంపతులిద్దరికీ ఏదో మైకంలాగా వచ్చేసింది. తమకు తెలియకుండేనే నిద్రలోకి జారిపోయారు. ఆ గదిలోనే చాప మీద వాలిపోయారు. గంట 2 గంటలు ఇలా కాలం గడిచిపోతుంది. ఉదయం 9, 9:30 గంటల ప్రాంతంలో గదిలోకి వెళ్ళిన ఆ దంపతులకు మెలకువ వచ్చేసరికి సమయం చూసుకుంటే సాయంత్రం 4 దాటుతోంది. ఒక్కసారిగా ఇద్దరికీ గుండె గుబేలుమంది. దాదాపు 7 గంటల పాటు తాము దిక్కు తెలియనంతగా నిద్రపోయారు. తమ ఒళ్ళు తమకు తెలీదు. క్రింద నేలమాలిగలో కూర్చున్న ఆ స్వామివారు ఎలా ఉన్నారో ఏమిటో అనుకుంటూ గబగబా లేచి చాప చుట్టి పక్కన పెట్టి నేలమాలిగ పైన మూతగా పెట్టిన చెక్క పలకను తొలగించి స్వామీ స్వామీ అంటూ శ్రీధర్రావు గారు, నాయనా నాయనా అంటూ ప్రభావతి గారు పిలిచారు ఆతృతగా. అరవవద్దు అన్నట్లు చేతితో సైగ చేస్తూ శ్రీ స్వామివారు లేచి నిలబడ్డారు. తన 2 చేతులు ఆసరాగా పెట్టుకుని ఆ గోతిలాంటి గది నుంచి ఒక్క ఉదుటున బయటకు వచ్చారు. శ్రీ స్వామివారిని చూసిన తర్వాత గాని వాళ్ళిద్దరికీ ఆతృత తగ్గలేదు. కాని చిత్రం, కనీసం గాలి కూడా చొరబడని ఆ చిన్న గోతిలాంటి గదిలో దాదాపు 7 గంటల పైగా ధ్యానంలో ఉన్న శ్రీ స్వామివారి శరీరంపై ఒక్క చెమట బిందువు లేదు. ఉదయం ఎంత స్వచ్ఛంగా ఉన్నారో ఇప్పుడు అంతే స్వచ్ఛతతో చిరునవ్వుతో ఉన్నారు. ఆ ముఖంలో దేదీప్యమైన కాంతి కనబడుతోంది. అప్రయత్నంగా దంపతులిద్దరూ చేతులు జోడించి నమస్కరించారు.
శ్రీ స్వామివారు చప్పున నమస్కరించవద్దన్నట్లు వీరిని వారించి, అమ్మా, మీ ఇద్దరి సందేహము తీరిపోయిందా? ఇది సాధనలో ఒక భాగం అమ్మా. అవధూత సంప్రదాయంలో ఇటువంటి తీవ్ర సాధన కూడా ఒక భాగం. ఆ సాధన సక్రమంగా చేస్తే అణిమాది అష్టసిద్ధులు వశమవుతాయి. కాని వాటిని సక్రమంగా సమాజహితానికి వాడుకోవాలి. అప్పుడే ఆ సాధనకు ఫలితం. స్వార్థానికి ఉపయోగిస్తే తాత్కాలిక భోగాలు లభించి చివరకు పతనమవుతారు. షిరిడీలోని సాయిబాబా, అరుణాచలంలోని శ్రీ రమణులు ఉత్తమ సాధకులకు అత్యుత్తమ ఉదాహరణలు. వారు తమను తాము తరింపచేసుకుని తమతో పాటు ఈ సమాజానికి మార్గదర్శనం చేశారు. ప్రస్తుతం శ్రీ పరమాచార్య వారు వారి పంథాలో వారు జాతిని ఉద్ధరిస్తున్నారు. శ్రీధర్రావు గారు తపస్సులో అనేక మార్గాలున్నాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క పంథ. మీరు నా గురించి ఏ విషయంలోనూ చింతపడొద్దు. అన్నీ సక్రమంగా జరిగిపోతాయి. అమ్మా, ఏ నిమిషంలో మీకు సందేహం వచ్చినా నిరభ్యంతరంగా నా వద్దకు రండి. ఇప్పటికే కాలాతీతమైనది, వెళ్ళిరండి అన్నారు. శ్రీధర్రావు ప్రభావతి గార్లు శ్రీ స్వామివారి వద్ద సెలవు తీసుకుని బయట ఉన్న తమ బండి వద్దకు వచ్చారు. చిత్రం, అప్పటికి కూడా బండి తోలే మనిషి నిద్రలోనే ఉన్నాడు. ఎద్దులు కూడా జోగుతున్నాయి. వీళ్లు లేపేదాకా ఆ పనివాడు లేయలేదు. మొద్దు నిద్ర పట్టింది స్వామి, ఎప్పుడూ ఎరగను, ఎద్దులకు నీళ్లు కూడా పెట్టలేదు అంటూ ఎద్దులను అదిలించి బండి సిద్ధం చేశాడు. దంపతులిద్దరూ శ్రీ స్వామివారు తమ కోసం చూపిన ఈ చిత్కలను తలుచుకొని మనసులోనే నమస్కరించి ఇంటికి బయలుదేరారు. సర్వం శ్రీ దత్తకృప. పులిచర్మం ప్రలోభం. శ్రీ స్వామివారి సాధన నిరంతరంగా నిరాఘాటంగా సాగిపోతోంది. మోక్ష సాధనే ధ్యేయంగా చేస్తున్న కఠోర తపస్సు క్రమంగా ముగింపుకు వస్తోందని స్వామివారికి అనుభవపూర్వకంగా అర్థమవుతోంది. శ్రీ స్వామివారు తీసుకుంటున్న మిత ఆహారం కూడా ఇంకా తగ్గించుకొని మరీ అల్ప పరిమాణంలో స్వీకరించసాగారు. దేహం కూడా శుష్కించిపోతున్నది. ఒకరోజు శ్రీధర్రావు ప్రభావతి గారు శ్రీ స్వామివారిని కలవడానికి ఆశ్రమానికి వెళ్లారు. శ్రీ స్వామివారు వారితో తన తపస్సు గురించి కొన్ని విషయాలు మాట్లాడి, పులి చర్మం మీద కూర్చుని తపస్సులోని చివరి సాధన చేస్తే ఫలితం విశేషంగా ఉంటుంది. అది ముక్తికి చివరి మెట్టు. వ్యాఘ్రచర్మం ధరించే పరమశివుడు నిరంతరం విరాగిగా ఉండటంలోని పరమరహస్యం ఇదే అన్నారు. ప్రభావతి గారి మనస్సులో ఈ మాటలు బాగా నాటుకొని పోయాయి. ఎలాగైనా పులిచర్మం సంపాదించి శ్రీ స్వామివారికి అందచేయాలి. శ్రీ స్వామివారి తపస్సుకు తన వంతు సహాయం చేశానన్న తృప్తి ఉండాలని ఆవిడ బలంగా కోరుకున్నారు.
ఆ ప్రక్క రోజే కందుకూరు మహిళా మండలి అధ్యక్షురాలు ఆవిడ ప్రభావతి గారికి బాబాయి గారి కూతురు. తమ మహిళా మండలిలో సాహిత్యోపన్యాసం చేయమని ప్రభావతి గారిని కోరారు. ప్రభావతి గారు ఒప్పుకొని శ్రీధర్రావు గారితో సహా కందుకూరు చేరారు. బంధువులే కనుక నేరుగా వాళ్ళింటికి తీసుకెళ్లారు. ప్రభావతి గారు వారింట్లో అడుగు పెట్టేసరికి ఆ ఇంటి హాలులో గోడకు ఒక పులి చర్మం తగిలించి ఉంది. బాబాయి గారి పెద్ద కుమారుడు ఫారెస్ట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. అతను కూడా వచ్చి ఉన్నాడు ఆ రోజు. అందరూ భోజనానికి కూర్చున్నారు. ప్రభావతి గారి మనసంతా ఎదురుగ్గా గోడకు తగిలించి ఉన్న పులి చర్మం మీదే ఉంది. తాను నోరు తెరిచి అడిగితే వీళ్లు కాదని అనలేరు. కాబట్టి అడిగి ఆ పులి చర్మం తీసుకుని శ్రీ స్వామివారికి అందజేయాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. ప్రభావతి గారి మనసులోని ఆలోచనను శ్రీధర్రావు గారు పసిగట్టేశారు. ప్రభావతి గారి మనసులోని భావాలను ఆయన చదవగలరు. లోగొంతుకతో, ప్రభావతి, నువ్వు ఆ పులి చర్మాన్ని ఇమ్మని అడగకు, పద్ధతి కాదు. వాళ్ళు ముచ్చటపడి దానిని అలా ఉంచుకున్నారు, నువ్వు ప్రలోభపడకు అన్నారు. ప్రభావతి గారు చివ్వున చూస్తూ, ఇదేమన్నా నా కోసమా? శ్రీ స్వామివారి తపస్సు కోసం కదా, వాళ్లకు కూడా పుణ్యం వస్తుంది, మీరూరుకోండి, అన్నింటికీ అడ్డం పలకకండి అన్నారు. వద్దు ప్రభావతి, నా మాట విను, ఇలా అడగటం తప్పని నీకు తెలుసు అన్నారు శ్రీధర్రావు గారు. ఆ క్షణంలో సరే అన్నట్లు తలూపిన ప్రభావతి గారు మరికొద్దిసేపటికే భోజనాలు తినడం పూర్తి అయిన మరుక్షణం బాబాయ్, పిన్నమ్మ, తమ్ముడు, చెల్లాయి అంటూ పేరు పేరున అందరినీ పిలిచారు. అందరూ ప్రభావతి గారి దగ్గరికి వచ్చారు. శ్రీధర్రావు గారు వారిస్తున్నా వినకుండా, నాకు ఆ పులి చర్మం కావాలి అన్నారు. వింటున్న వాళ్ళు ఒక్క క్షణం నిర్ఘాంతపోయారు. అక్కయ్య, అది నాకు బహుమానంగా ఒక ఆప్తుడిచ్చాడు, వాళ్ల జ్ఞాపకార్థం ఇక్కడ ఉంచుకున్నాను, పైగా నాకు అదంటే ఇష్టం కూడాను అన్నాడు నెమ్మదిగా. ఏం పర్లేదు తమ్ముడు, ఒక మహానుభావుడి తపస్సుకు మీరు సహకరిస్తున్నారని తెలుసుకోండి, ఎంత పుణ్యమో మీకు తెలియక ఇలా అంటున్నారు అంటూ, నేను మామూలుగా ఇటువంటి సాహిత్య సభలకు రాను. అదే గొప్ప గొప్ప రచయిత్రులు, కవులు వస్తే వారికి సన్మాన సత్కారాలు చేయాలి. నేను అలా కాదే, నాకు భగవంతుడు వాక్కు ఇస్తేనే మాట్లాడతాను సభల్లో. నేను షరతులేవీ పెట్టను. అటువంటిది ఈరోజు నేను అడుగుతున్నానని మీరు భావించినా పర్లేదు, నాకు ఆ పులి చర్మం కావాలి అంతే అని గబగబా అక్కడున్న కుర్చీ లాక్కొని దాని మీదకు ఎక్కి గోడకు తగిలించున్న పులి చర్మాన్ని మెల్లిగా మేకుల నుంచి ఊడదీయడం మొదలుపెట్టారు.
ఈ పరిణామానికి బిత్తరపోయిన ఆ తమ్ముడు కాస్త తానే పులి చర్మాన్ని ఊడదీసి ప్రభావతి గారికి ఇచ్చేశాడు. వాళ్ల కళ్లల్లో కనబడ్డ నిరాశ ప్రభావతి గారు చూసి కూడా చూడనట్లే నటించి ఆ పులి చర్మాన్ని చుట్ట చుట్టుకొని పట్టుకున్నారు. శ్రీధర్రావు గారి వైపు చూసే సాహసం ఆవిడ చేయలేదు. ఆయన చూపుల్లోని కోపాగ్నికి భస్మమవుతానని భయం. ఆ ఇంట్లో ఎవరూ మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బయటకు వచ్చేసి రిక్షా ఎక్కి బస్టాండ్కు వచ్చేశారు. దారి పొడుగునా శ్రీధర్రావు గారు చీవాట్లు పెడుతున్నా లెక్క చేయలేదు ఆవిడ. ఆ పులి చర్మం తీసుకుని మొగిలిచెర్లకు చేరారు ఆ దంపతులు. సర్వం శ్రీ దత్తకృప.